చేసుకుంటే నేను అంటే చేసుకుంటా. నాకు కూడా ఏం లేక అన్ని చేనులు ఇటు దగ్గర ఉండే కదేమా, ఇట్లా పోతే ఇట్లా వస్తుంది, ఇట్లా పోతే ఇట్లా వస్తుంది కదా అని ఆశపడుతున్నా
టీచర్ టీచర్ ఇస్తావా టీచర్?
ఓ ఆడికే వస్తా పని.
కదా. చెప్పు,
నేను చెప్తానే పిల్లలు కలదు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నాయి వాళ్ళు అవి. వదినా వీళ్ళకి పదహైదు పదహైదు నీ పెద్ద అల్లునివి
మా మరిది చెప్పినాడు అన్ని.
ఆ,
నీది పిండి ప్యాకెట్లు మూడు వేసేసలే.
పట్టు
గుడ్లు ఎన్ని టీచర్?
చెప్పుతా ఎందుకంత తనకలాట.
ఉహు.
అగా పిండి మూడు ఇచ్చేసాయి నాన్న.
ఉమ్. ఈడ పెట్టండి.
పెట్టు, కుప్ప పెట్టు.
కారా
ముందర పాలు వేసుకో,
పట్టు పాలు వేసుకున్నాను ముందు.
పాలు వేసుకొని గుడ్లు పెట్టు కదలే.
లే ఈయన బాక్స్ వస్తాయిలే.
పదహైదు పదహైదు ఇచ్చి అవలే
ఓకే, మాకు
బాక్స్ వస్తుందా?
వాళ్ళకి పదహైదు పదహైదు ఒక ఐదు తీసి పెట్టి ఇంకా బాక్స్ ఇచ్చేసి ఇంకా
మాకు బాక్స్ వస్తుందిలే.
ఇరవై ఐదు కదా, ఇరవై ఐదు ఉంటుంది ఒక డబ్బల.
పిల్లలు ముగ్గురు పిల్లలు లేవదని నేను చెప్పేది. నువ్వు ఇరవై వస్తే పబ్బ బాక్స్ ఆ పాపకి ఆ పాపకి బాక్స్ ఇచ్చేసాయి.
ఐదు అంటది దానిలోన
పిండి మూడు ఇచ్చేసాయి నాన్న.
ఇచ్చిన.
మూడు తీసుకుని వారా గుడ్లు తీసుకో. ఏమి మేము వదన అస్సలు కనపడతలేదు మేడం.
ఉంది కదా టీచర్.
ఇంకా కొంచెం అక్కడ ఉన్న వాళ్ళు కూడా మొదలెట్టలో చెప్పాము.
టీచర్ మాకు అసలు తెలియని తెలియదు, నేను బాత్రూమ్కి వచ్చి చూసిన.
నేను అందరికి చెప్తామంటే నన్ను ఆయా హాజరు కానప్పుడు నేను ఏం చేద్దాను నేను చెప్పు. హాజరు కానప్పుడు రాదైనా పోదురా. ఎన్ని పదైనా
ఉమ్.
పదహైదు. ఆ పిండి ప్యాకెట్ మూడు తీసుకురా.
ఎన్ని ఎన్ని టీచర్ గుడ్లు?
ఐదు ఐదు ఇస్తున్నా, తక్కువ వచ్చింది స్టాకు.
ఐదు ఐదా?
తక్కువ వచ్చినాయి అసలు. మేము ధర్నాలో కూర్చున్నందుకు సచివాలయంలోకి ఇచ్చినారు తక్కువ. ఇంకా అప్పుడు ఇచ్చేది అంతే, ఇప్పుడు ఇచ్చేది అంతే. నోరు ఆరు పెట్టినావు చాలా రోజులు.
లే టీచర్, చాలా రోజులే కదా గుడ్లు రాక.
నేనేం చేయలే చెప్తే సచివాలయం వాళ్ళకి
ఇయ్యరు మురిగిపోయిలా ఇప్పుడు ఎత్తిపోతుంది కదా,
ఏంది
ఇచ్చినారు. వాళ్ళ నుంచి మేము తీసుకొని
గుడ్లు అన్నీ పాడేసింది కదా మ్యా.
ఏంది టీచర్?
కొట్లాడుకోవడము. టీచర్ డబ్బు ఎత్తుకొని ఎత్తుకొని పో సరేనా
పట్టు. కాదు, మురిగిపోయి ఇప్పుడు పాడేసి వచ్చా కదమ్మా ఇద్దరు పిల్లలు మోసం.
ఏమో బాయ్, మేము చూడలే.
నేనా పది వదిన ఆ పిల్లలకి పది పాల ప్యాకెట్లు నేనా నీవి
మరి పదే
గుడ్లు పాలన్నీ పడేసారు కాడ పడేసిన.
చూడవి నేనా పది పాలు ఇప్పించుకో.
మేము చూసలేం.
టీచర్ ఎత్తుకొని పో
ఇక్కడ
వా వా.
పిండి.
చూడు, ఇక ఇక్కడ చూడు బాబా, ఇక తక్కువ వచ్చిందనగా ఐదు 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 పదహైదు తెచ్చుకో బాబు.
మాదేనా?
ఆమెది
ఎవరికి నిన్ను మంచిదాడా నీకు ఇంకేం చేసినా నువ్వు సంతకం చేసినావురా?
ఆనందం చేస్తే
చేయిపోమా చేయిపో. అగా ఐదు పదేసుడు బా
చేయి బాబు, చేయి బాబు, మరి సంతకం చెప్పు. పలుగొడుతున్నా ఇది
ఏం కాదు పో. పదమూడు గుడ్లు పదమూడు గుడ్లు చూడు. మీ ఉండు పాప. ఇంకా ఇవి ఐదు మీ పెద్దమ్మలే చూడు. ఐ ఐదు గుడ్లు ఇచ్చినాను చూడు. ఇప్పుడు నీ పిల్ల మీద ఇది అక్కడ పాడేస్తే నీది కూడా రాసినావు కదా. అగా నీ పిల్లవ ఐదు చూడు. అవా ఆడ సంతకం చేసిరాపో, ఓ సంతకం చేసిరాపో.
మరి సంతకం చేస్తా. దాంట్లో పెట్టు. నీ ఊరు కూడా నా ఆటోలాకున్నాడు వీడు.
మటన్ కనిపోయింది దాంట్లో పెట్టేసా అయిపోతే మళ్ళీ ఇటు మీ చేతులు తింటారు కానీ అది పడిపోయి పెట్టేసి.
వదిలేనే పెట్టుకుంటాను, వద్దుకున్నాక వాళ్ళని పిలిపిస్తా. పదమూడో వాటి కానీ తల పట్టుకుంటున్నా అన్న. ఈ తల నేను ఈ తల సగం వేసుకుంటున్నా, ఈ తల సగం వేసుకుంటున్నా. మళ్ళీ కానీ ఆ వాటి అసలు ఉంది. పదమూడో వాటి బాగా
వాడి సెంటర్లో వాడు
తిప్పేస్తా తిప్పేస్తా ఇంకా పంపిస్తుంది, తిప్పేసుకుంటా మా సరుకులల్లా చూదురా. అవి నా అవతల వాడి మీద విను, అవతల వాడి ఇతల వాడి అంతే.
ఫోటో దించుకుంటున్నావా?
నాకు వద్దన్న, నాకు వద్దే వద్దు.
దించుకో. నీకెవరు చెప్పుతావా?
అడ్రామదిలే సుందర సరుకుల
ఎవరు ఎవరు అమ్మా?
అన్నా. పదమూడు అంగన్వాడి
అంగన్వాడి ఆయన.
అన్నా.
పదమూడో వార్డులో ఇద్దరు పిల్లలకి ఇవ్వకుండా ఒక పాపకే ఇచ్చింది. గుడ్లు అడిగితే నాకు తక్కువ వచ్చిన స్టాక్ తక్కువ వచ్చినాయని ఇవ్వలేను అని చెప్పింది.
ఎన్ని గుడ్లు ఇస్తుందమ్మా?
ఐదు గుడ్లు ఇచ్చింది.
ఇరవై ఐదు గుడ్లు ఇవ్వాలి కదా.
మీకు నెలకి ఇరవై ఐదు ఇవ్వాలంట.
పాల ప్యాకెట్లు ఎన్ని ఇస్తారమ్మా?
యా ఇచ్చలే, ఫస్ట్ నుంచి ఐదు గుడ్లే ఇస్తుంది.
పాల
రెండు మూడు ఇస్తుంది.
రెండు మూడు ఇస్తారమ్మా.
రెండు మూడు లేదా నాలుగు ఇస్తుంది. ఈ రోజైతే పది ఇచ్చింది.
నాలుగు అంతే. ఈ రోజు కరెక్ట్ ఐదు ఐదు పిల్లలకి ఇద్దరు కలిపి పది ఇచ్చింది.
పాలు ప్యాకెట్లు ఇచ్చింది ఈ రోజు ఒక్క రోజు.
పది ఇచ్చింది.
ఎన్ని గంటల వరకు తెరుస్తారమ్మా అంగన్వాడి సెంటర్?
అంటే బడి తెరిచినప్పటి నుంచి అయినా
ఇది ఎన్ని గంటలకు తెరుస్తారు ఉదయం?
ఉదయం ఇప్పుడు ఉదయం అయితే మామూలుగా తొమ్మిదికి తెరుస్తారు.
ఎన్ని గంటలలో బంద్ చేస్తారు?
మూడు నాలుగు మూడు
మూడు నాలుగు. ఇరవై ఐదు గుడ్లు అయితే ఇవ్వడం అయితే లేదు. ఇరవై ఐదు గుడ్లు అయితే ఇవ్వడం అయితే లేదు.
టీచర్ అయితే ఉండదు.
ఆహా, ఉండదు.
టీచర్ ఎన్ని గంటల వరకు ఉంటుంది?
టీచర్ అస్సలు ఉండదు.
టీచర్ అయితే ఉండదు.
ఉండదు అసలు.
గుడ్లు ఇచ్చిన రోజు ఉండనే.
అసలు పిల్లలకి ఏమి అంటే రాదు, అంటే రాదు కనీసం.
రిజిస్టర్లో సంతకాలు చేస్తారా మీరు అంతా?
ఆ చేస్తాము. చేసే వాళ్ళు వచ్చిన వాళ్ళతోనే నలుగురు ఐదు మంది సంతకాలు చేయించుకుంటది.
అట్లా చేయకూడదు కదా మీరు కూడా.
చేయకూడదు కదా అంటే టీచర్ చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు తీసుకుపోయినారమ్మ వాళ్ళకి సంతకాలు రాదు అని చెప్తుంది. ఆ ఆటోలకు ఆటోలకు ఎత్తెత్తి పంపిస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కారణం ఏమక్క?
ఏమన్నా అంటే స్టాక్ తక్కువ అంటది, నేను తింటా అంటది బాగా డైరెక్ట్.
స్టాక్ తక్కువ వచ్చినాయి
ఆ మేడం వాళ్ళకి ఇవ్వాలి అంటది.
ఎవరికైనా చెప్పుకోపోండి అని చెప్తుంది.
ఆ ఎవరికైనా చెప్పుకోపోనంటే గట్టి గట్టిగా అడుస్తుంది.
చెప్తే మరి భయపెట్టిస్తున్నావా మమ్మల్ని ఏమన్నా అని అంటారు.
ఇంకా ఆటోలకు ఆటోలకు ఎత్తి పంపిస్తుంది. ఎవరికి ఇవి అంటే అడిగినాం, ఎవరికి
అంటే మీరు అడగలేరా మమ్మల్ని ఆటోలకు?
అడిగితే వేరే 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 వార్డు వాళ్ళ.
ఇవి అంటే వేరే వార్డు కన్నా అంటది.
హలో
వేరే వాడికంటే ఏ సెంటర్కి ఆ సెంటర్కి
చెప్పండి.
చెప్పదుగా, మీకేం అవసరమా మీకు
ఇంకా ఏ సెంటర్ స్టాక్ ఆ సెంటర్కే ఉంటుంది.
ఆ!
మీకు వేరే స్టా వేరే సెంటర్కి ఎందుకు అంటారు స్టాకు?
అదే అడిగితేనే ఆ మాట అంటది, మీకు అవసరమా, ఎవరు నడుపుకుంటారో అడక్కపోండి అంటది. ఆ! ఇంక ఎప్పుడైనా కానీ ఎప్పుడు కరెక్ట్ ఒక నెల గుడ్లు తిన్నామనేదే లేదు మేము. అదే కాదు, ఏదైనా బాలింత అది వచ్చినా కూడా ఏమైనా కానీ వచ్చినా కూడా తినేటివి ఏ వచ్చినా తీసి పాడేయడం. ఏమైనా అడిగితే గట్టి గట్టిగా అడుస్తుంది.
కంప్లైంట్ ఇస్తామంటే కంప్లైంట్ ఇచ్చుకోపోండి అంటది.
ఇచ్చుకోపోండి అంటది.
అంటే కంప్లైంట్ ఇస్తామన్నారా మీరు?
ఇస్తామని చాలా సార్లు అన్నారులే.
ఆ ఇస్తాం మనం ఎన్నోసార్లు అన్నాం.
లేమనిందమ్మా ఆమె?
ఇచ్చుకోపోండి, ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోపోండి, అందరూ మా వాళ్ళే అంటది.
సూపర్వైజర్ కన్నా సిడిపో కన్నా చెప్పాలి కదమ్మా మీరు కంప్లీట్ ఇవ్వాలి కదా. అందరు మా వాళ్ళు అంటారు.
ఆ ఇచ్చుకోపోండి అంటది బాగా.
సరే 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 అమ్మ, సర్లే
ఆ.
అన్నీ అంటది లేదు.
సరే.
ఇంగా ఏదేదో ఇంగా అసలు టాప్లేసిపోతే అట్లా మొత్తుకుంటది ఇంగా. గుడ్లైనా సరే పాలైనా సరే, ఆ బాలామృతం కూడా అట్లే చేస్తది.
అన్న మేడం వచ్చింటే కూడా వాళ్ళకి లేదా అమ్మా అని
ఆ, మరి ఎక్కడ ఏం చేసుకుంటదో ఏమో అర్థమే కదా అన్నది.
మాకు వద్దు వాడికి ఆయమ్మ అనేస్తుంది అసలు.
ఆ అసలు వద్దే వద్దామె అబ్బా ఈ వార్డుకి. నిజమంటే అదే సార్ అన్న.
టీచర్ పేరేం పేరమ్మా?
పెద్ద మేడం వచ్చింటే కూడా వాళ్ళకి
ఆ?
టీచర్ టీచర్ పేరు
మద్దాము.
మద్దమ్మ.
మద్దమ్మ.
ఉమ్, ఆ.
సరే సరే.
గుడ్లు ఎప్పుడు అసలు నెలనే అడిగినా నేను.
పెద్ద మేడం వచ్చింటే కూడా వాళ్ళకి లేదా.
అడిగితే మేడం వేరే వార్డుకి అనింది. ఏ వార్డుకి అంటే చెప్పనే చెప్పకపోయా.
ఏ
మా ఆ, తెలదు నాకు, మీకేం అవసరమా అతికే ప్రసంగం చేస్తారు మీరు అనింది.
ఆటో తీసు
ఆటోకి వచ్చి ఎదురుగా ఆ ఆటో ఆయన దగ్గర వచ్చి అడిగితే మా బాలింతలువి మా వాళ్ళవి అని చెప్తే ఇన్నట్టు స్టాకా మీ బాలింతలకి వాళ్ళకి అన్న.
ఏమేమి తీసుకుపోయినారమ్మా ఆటోలో?
గుడ్లు, పాలు, బాలామృతము, డబ్బాలు డబ్బాలు పాల డబ్బాలు, సరుకులు కూడా.
బాలామృతం ఎక్కువ బ్యాళ్ళు
ఆటో పెద్దదే చిన్నదే?
చిన్న బాగానే ఉంది, చిన్నగా బాగానే మొత్తం దాని నిండా నింపేసింది గుడ్లు. ఆ.
అంటే ఆటో ఆయనే చెప్పినాడాక మీకు మా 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 వాళ్ళవి ఇవి అని?
ఆహా, ఈడ పంచుతారు చూడు లేడీ లేడీస్ వాళ్ళు అంటున్నారు. ఆట ఆయన పక్కకున్నాడు. ఆ ఈ రోజు తీసుకుపోయినారు అన్ని మొత్తం నింపేసి అడిగితే ఇంకా ఆయన వచ్చి అడుగుతున్నాడు, నేను అడుగుతున్నా అని ఏం అడుగుతున్నావేడా అని నన్ను దొబ్బేసిపోతుంది
సరే సరే.
ఆమె టీచరు
ఆమె టీచర్.
టీచర్ మద్దమ్మ.
ఆ మద్దమ్మ.
మద్దమ్మ.
ఆ
ఆమె గట్టిగా అడిగితే మమ్మల్ని తిడుతుంది కానీ
ఇంకా ఇంకా అదే ఇంకా.
గట్టిగా అరుస్తుంది ఏమన్నా అడిగితే కానీ పిల్లలకి అంటే కూడా గట్టిగా అరుస్తుంది అది.
ఆమెకి సార్లు ఖర్చు
ఆ.
ఆయన వద్దు ఈ వాడి
అమ్మా.
ఆ మేడం వాళ్ళు మాకు అందరికి మీకు కనెక్షన్ మేము అలా తినొద్దా అనింది. అక్కడ చిలకమ్మల ఇంటి దగ్గర ఉన్నప్పుడు అన్నంకి పోతాం కదా అని నాళ్ళు అన్నం పెట్టినారు కదా, ఏం మేడం ఇంతేనా కనీసం బాలింత అంటే బాలింత కడుపు నిండా పెట్టాలి కదా అంటే ఏడు నుంచి తినాలి, అందరు మేడం వాళ్ళు మమ్మల్ని అడుగుతారు, మీరు మమ్మల్ని అడుగుతారు, మేము తినొద్దా అంతో ఇంతో మీ నుంచేగా తినేదంటే జీతాలు వస్తాయి కదా అంటే జీతాలు వస్తాయి, ఎంత వస్తాయి జీతాలు, అవి కడుపు నిండుతాయా మాకు అంటారు.
జీతాలు రా ఆ జీతాలకు చేరినప్పుడు ఇంటికాడ ఉంటాయి కదమ్మా వాళ్ళు.
ఆ అవన్నీ అడిగినందుకే కొన్నిసార్లు ఇయ్యకుండా మమ్మల్ని ఛాన్స్ సేపు నిలబెట్టుకుంటది, ఇయ్యని పోంటది బాగా.
ఇయ్యని పోయి ఏం బెదిరిస్తారా మమ్మల్ని, ఏంటికి ఇస్తాం మేము ఇచ్చేది ఇంతే
ఆ ఆ
కంప్లైంట్ అంటది.
అంటారు వాళ్ళు.
అంటది.
ఏంటికి ఇస్తామంటే మీకు ఇవ్వాల్సిందే గ్యారంటీ, గవర్నమెంట్ మీకు ఇస్తుంది కదమ్మా.
గవర్నమెంట్ సొమ్ము కదమ్మా, గవర్నమెంట్ ఇచ్చేది కదమ్మా.
ఆ?
వాళ్ళ ఇంట్ వాళ్ళ ఇంట్లో ఉన్న సొమ్ము అయితే ఇయ్యదు
ఆధార్ కార్డులు నెంబర్లు అన్నీ
ఆ, ఇయ్యదు.
కదా ఆమె.
ఇష్టం ఉంటే తీసుకొని, లేకుంటే లేదు. మేము ఇచ్చేది ఇంతే.
లేకుంటే లే అంటది. మేము కొన్నిసార్లు ఆసరికొచ్చి ఐదు గుడ్లు మీరే తీసుకోపో అంటే నాకేమి తీసుకుంటా ఇచ్చిపో, తీసుకు ఇష్టం ఉంటే తీసుకో లేకుంటేలే అంటది.
పోనీ ఏం నన్నేం బెదిరిస్తారా? ఇడిచిపెట్టుకోండి, అలవాడేసుకోండి అంటదామా. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఆమె అస్సలు ఇవ్వదు.
ఇయ్యదు. ఎన్నడూ ఒక్క రోజు కూడా ఇచ్చలేదు, ఒక్క నెల ఇచ్చలేదు.
వీళ్ళైనా వచ్చి చెక్ చేసుకోవాలి కదా.
ఆ, పై ఆఫీసర్లకి అంటే ఇప్పుడు ఇప్పుడు ఇట్లా అందరం కలిసి ఆ చెప్పుకోపో అనేది వచ్చేది ఆమెకి
మీ పై ఆఫీసర్లో చెప్పొచ్చు కదమ్మా మీరు, సిడిపిఓ కానీ సూపర్వైజర్ మేడం కానీ చెప్పుకోకుంటుందా?
నేనేం మీద పడతానా చెప్పుకుంటే మీరు?
ఏం రాదు. ఇంకా
సరే సరే,
ఏదో పడుతుంది ఏమేదో పడని నేను ఎవరు ఎవరన్నా వచ్చి ఏమన్నా పీక్కుంటారు రానింది కొన్నిసార్లు. ఆ, పలకదు ఇంకా.
వాళ్ళు వచ్చి కూడా వాళ్ళకి లేదంటే అని చెప్పారు.
ఆ,
చెప్తుంది చెప్తాను చెప్తాలేమ్మా.
ఆ.
నేను పదమూడో వార్డులో ఉంటాను. మాకు నెలకు వచ్చేసి అంగన్వాడీలో ఐదు పాల ప్యాల ప్యాకెట్లు, మా ఐదు గుడ్లు ఇస్తారు. ఇవి నేను ఇచ్చేది మాకు అని చెప్పేస్తే, ఇంతే ఇచ్చేది మేము మేడం వాళ్ళకి కూడా ఇచ్చుకోవాలి, ఖర్చులు ఉంటాయని చెప్పేసి వాడుకుంటారు. ఎత్తి చూ ఎత్తిస్తుండగా నేను చూసినాను. మేము ఇవి నేను ఇచ్చేది అని చెప్తే మేము పై వాళ్ళకి మేడం వాళ్ళకి ఇవ్వాలి అని చెప్తారు. ఇవ్వాలి అని చెప్తుంది, అధికారులకి ఇవ్వాలని చెప్తుంది. మా సమస్యలు ఏం పట్టించుకోకుండా వినాది
మీకు ఇరవై ఐదు గుడ్లు కదమ్మా రావాల్సింది, ఐదు ఎట్లా ఇస్తున్నారు?
మేము అడిగినా కూడా లే మేము అధికారులకు చెప్పాలి, మీకు ఇచ్చేది ఇంతే మేము అని చెప్పి ఐదు పాల ప్యాకెట్లు ఇస్తుంది, ఐదు గుడ్లు ఇస్తుంది, నెలకు ఒకసారి ఇస్తుంది.
పాల ప్యాకెట్లు ఎన్ని ఇస్తున్నారు?
టీచర్ పేరు మద్దమ్మ.
చెప్పమ్మా
నా పేరు మానస.
చెప్పమ్మా, మీకు అంగన్వాడీ సెంటర్లో ఏమేమి ఇస్తున్నారు?
పాలు, బాలామృతం, గుడ్లు.
ఎన్ని ఎన్ని ఇస్తున్నారమ్మా మీకు?
నంద్యాలలో అయితే ఇరవై ఐదు గుడ్లు, ఐదు పాల ప్యాకెట్లు, బాలామృతం ఒకటి.
ఓకే. ఇక్కడ గూడూరుకి వచ్చినాక
ఐదు గుడ్లు, ఐదు పాల ప్యాకెట్లు.
ఆడ ఎన్ని ఇచ్చారు, ఇక్కడ కూడా అన్ని ఇవ్వాలి కదా.
సమాధానం.
అంటే నెలకు వచ్చేసి ఈడ ఇరవై ఇరవై ఐదు గుడ్లు సెంటర్ పదమూడో సెంటరే, పదమూడో సెంటర్ సెంటరు మద్దమ్మ.
సెంటర్ పేరు ఏం పేరేమో? ఆమె మద్దమ్మ టీచర్.
ఆమె ఐదు గుడ్లు ఇస్తుంది ఇప్పుడు నెలకు వచ్చేసి. అంత ఐదు గుడ్లు, ఐదు పాల ప్యాకెట్లు.
అంటే ఇరవై ఐదు గుడ్లు ఇవ్వాలి కదమ్మా.
ఆ మాట అంటే ఇంతే స్టాక్ వచ్చేది. ఇంకా మాకు మా మా కాడ ఇంతే వచ్చేది, ఇంకా స్టాక్ వస్తలేదు.
డైలీ డైలీ ఇస్తారమ్మా?
ఒకసారి
ఎన్ని గంటల వరకు ఇస్తారమ్మా అంగన్వాడీ సెంటరు?
సెంటర్ అయితే అంగన్వాడీ సెంటర్ అయితే టీచర్ అయితే ఎప్పుడు ఉండదు, ఆయ అయితే ఉంటుంది.
టీచర్ ఉండదు ఎప్పుడు.
ఇంకా
ఆయా వాళ్ళే ఇస్తారన్నీ ఏమైనా కానీ.
ఆమె అయితే ఉండదు. ఇంకా
సరే సరేలేమ్మా.
పోయి మేడం కాడ సీలే పిల్ల నా నా దగ్గర నాలుగు వందలు పిచ్చికేయింది. ఐదు వందలు అడిగింది, వంద తక్కువ చేసి నాలుగు వందలు ఇచ్చిన.
డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కమ్మా ఎంత అడిగింది ఫస్ట్?
ఆమె ఫస్ట్ ఐదు వందలు అడిగింది సీల్ వేయించుకొని రావాలని చెప్పి.
మీరు ఎంత ఇచ్చినారమ్మా?
మేము నాలుగు వందలు ఇచ్చినాం ఆమెకి.
సర్టిఫికేట్ ఇచ్చినారా?
నాలుగు వందలు ఇచ్చింటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇంకా వచ్చి లేదు.
ఎన్ని రోజులైంది ఇచ్చి మీరు అమౌంట్?
చాలా రోజులే ఇచ్చి అప్లై చేసి, అంటే ఆమె దగ్గర నుండి సీల్ వేయించి మళ్ళీ గంట రెండు గంటల కల్లా ఇచ్చేసింది. ఇంక అప్పుడే ఇప్పించుకుంది డబ్బులు నాలుగు వందలు మొత్తం.
అవునవునవును, సరే సరే.